గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. అమెరికాలో ఉంటున్నారు, వారు కరెక్ట్గా జాబ్ లేక తిరుగుతున్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇండ్లల్లో, సొంత ఇండ్లల్లో ఈ తూర్పు తక్కువ ఖాళీ స్థలం, పడమర ఎక్కువ ఖాళీ స్థలం ఉండడం ద్వారా ఇది జరుగుతుంది. కాబట్టి ఎవరైనా నైరుతిలో మెట్లు నిర్మించాల్సి వస్తే తూర్పులో మనకు ఎంత స్థలం ఉంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్కిటెక్ట్ ఏ రకమైన ప్లాను ఇవ్వచ్చు అంటే, ఆర్కిటెక్ట్ చేసే పని ఏంటంటే ఒక స్థలాన్ని విభజించడము, గదులుగా విభజించడం, kitchen, puja, bedroom, children bedroom, bathroom, dining, ఇవన్నీ కూడా విభజించడం. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితి ఎట్లయిపోయిందంటే, ఆ ప్లాను గీయాలంటే, ఆ రూమ్స్ డివైడ్ చేయాలంటే అతనికి వాస్తు జ్ఞానం అనేది ఉండాలి, వాస్తు నాలెడ్జ్ ఉండాలి. అయితే వాస్తు నాలెడ్జ్ ఎక్కడ గెయిన్ చేయాలి? 100 ఇళ్ళు చూస్తే వస్తుంది అనేది. కానీ ఇప్పుడున్న ఇంజనీర్స్, ఆర్కిటెక్ట్స్ ఏం చేస్తున్నారంటే, అందరూ వాస్తు అడుగుతున్నారు, వాస్తు అంటే ఏంటి అని చెప్పేసి ఒక చెత్త బుక్ కొనుక్కొని, కనీసం గౌరు తిరుపతి రెడ్డి గారి వాస్తుశాస్త్ర వాస్తవాలు బుక్ అన్న కొంటే ఒక 20-30% మైండ్కి ఎక్కుతుంది. అది కాకుండా చీప్ బుక్ తీసుకొని మీరు చూసినట్లయితే వాళ్ళకి ఏమనిపిస్తుందంటే, ఇక్కడ ఆగ్నేయ భాగంలో కిచెను, నైరుతి భాగంలో మాస్టర్ బెడ్రూము, ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూము, ఇది హాల్ లేదా డైనింగు, ఇంతే. వాస్తు కట్టే కొట్టే తెచ్చే ఇంతే అని చెప్పేసి ఏం చేస్తారు, రకరకాల ప్లాన్లు. వాస్తు నాలెడ్జ్ తోటి ఈ డ్రాయింగ్ గీయాల్సి వస్తుంది. చాలామంది ఏం చేస్తున్నారు, ఒక ఆర్కిటెక్ట్ దగ్గర మేము ప్లాన్ తీసుకున్నామండి, ఇది బాగుందా బాగాలేదా మీరు చెప్పండి. గీసింది ఆయన, ఇచ్చింది ఆయన, మీరు వెళ్ళి ప్లాన్ తీసుకుంది అక్కడ. ఆయన చెప్పడం లేదు ఇది వాస్తుకుంది, తప్పు లేదు ఇందులో, ఎవరైనా తప్పు చూపిస్తే నా బాధ్యత అని ఆయన అనడం లేదు. నేను ఏదో ఇచ్చాను, ఇది ఇంకెవరికో చూపించుకోండి. వీళ్ళేం చేస్తున్నారు, ఇంటి వాళ్ళు నాకు చూపిస్తున్నారు. చూడండి ఎంత అంటే ఇన్ని లక్షల రూపాయలతోటి ప్రయోగం చేస్తున్నారు జనం. ఎవరికైతే వాస్తు నాలెడ్జ్ ఉందో, వాస్తు గ్యారంటీ ఇస్తారో, వాస్తు తప్పు ఉంటే వారు బాధ్యత తీసుకుంటారు, వాళ్ళ చేత ప్లాన్ తీసుకుంటారా? లేదంటే మేము ఒక మా బాబాయ్ అంటే మా బంధువులు చెప్తున్నారు, బాబా మామ బంధువు బాబాయ్ మామ ఆర్కిటెక్ట్. అరే ఆయన ఎవరైతే మనకెందుకు, మన లక్షల రూపాయలతో ఒక ఇంటి నిర్మాణము తప్పు చేసినట్లయితే దానిని తిరిగి వాస్తు మార్పులు చేయలేరు. కొత్త ఇంటిని ఎవరు కూడా దాదాపు 3-4 సంవత్సరాల క్రితం లోపల ఎవ్వరు కూడా వాస్తు మార్పులు చేయలేరు. ఎందుకంటే పబ్లిక్ నవ్వుతారు.
ఈ మొన్ననే కట్టారు, మళ్ళీ ఎందుకు తీస్తున్నారు, మళ్ళీ ఎందుకు మార్పులు చేస్తున్నారు, వాస్తు కోసం మారుస్తున్నాం, మళ్ళీ ముందే మంచి వాళ్ళని పెట్టుకోవద్దా, మంచి వాళ్ళతో బ్రాంకింగ్ అని ఉచిత సలహా ఇస్తారు. కాబట్టి ఆ సలహా వీరు స్వీకరించే స్థితిలో ఉండరు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈ అంటే ఒక ప్లాన్ని మనం ఒక ఇంటికి ప్రాణము 95% ప్లాను. కాబట్టి ప్లాన్ అనేది మనము ఎవరి దగ్గర తీసుకోవాలనేది మనం ఎంక్వైరీ చేయాలి. 10 మందిని అడగాలి, 10 మంది దగ్గర మనము అడగాలి ఎవరు కరెక్ట్గా ఇస్తారు. మళ్ళీ ఒకసారి కట్టిన తర్వాత పడగొట్టకుండా, వాస్తు మార్పులు చేయకుండా, పడగొట్టడానికి ముందు మనకు సమస్య వస్తుంది, ఆ సమస్యకు డబ్బులు ఖర్చు అవుతాయి, మనశ్శాంతి కరువు అవుతుంది, నిద్ర ఉండదు, అన్నం తినలేము. తర్వాత వాస్తు మార్పులు చేయాలి. వాస్తు మార్పులు చిన్నగా కావు. కొత్తగా కట్టే ఇల్లు కరెక్ట్గా కడితే మనకు తక్కువలో అవుతుందా, లేదంటే వాస్తు మార్పులు చేస్తే తక్కువలో అవుతుందా? వాస్తు మార్పులు చేయడం ద్వారా మరింత భారం మన మీద పడుతుంది, ఇల్లంతా కూడా చిందరవందర అయిపోతుంది. సో కాబట్టి దక్షిణ నైరుతి ఒకవేళ మీరు మెట్లు పెట్టినట్లయితే ఉత్తరంలో అధికంగా ఖాళీ స్థలం ఎంతకన్నా ఎక్కువ ఉండాలి. ఎంత ఉండాలి అంటే కనీసం 3 అంగుళాలు ఎక్కువ ఉన్నా కూడా ఎక్కువ ఉన్నట్టే. ఇక్కడ మనం 6 అంగుళాలు తీసుకుంటున్నాం, 6 అడుగులు తీసుకుంటున్నాం మెట్లు. సపోజ్ తక్కువలో తక్కువ 6 తీసుకున్నప్పుడు ఇక్కడ 6.3 బాల్కనీయే ఉండాలి. 6 బాల్కనీ, 6లో మనిషి తిరుగుతున్నాడు, 6 కంటే ఎక్కువ 6.3 ఉన్న తర్వాత మళ్ళా ఈ యొక్క మెట్లకి తర్వాత కాంపౌండ్ వాళ్ళకి ఎంతైతే ఓపెన్ టు స్కై ఉందో ఆ ఓపెన్ టు స్కై కూడా ఇంతకన్నా ఎక్కువ ఉండాలి. ఒక ప్లాను గీయడము ఆషామాషి కాదు. మనం ఎక్కడో తీసుకుంటున్నాం, ఎక్కడో తీసుకోవచ్చు అనేది తప్పు. మీరు చేసే తప్పు ఎక్కడ అంటే ఈ ప్లాన్ ఎవరైనా గీయగలరు అంటున్నారు. ఈ ప్లాన్ ఎవరు గీయలేరు. వాస్తు నాలెడ్జ్ ఉన్న వాళ్ళు మాత్రమే ఇన్ని పాయింట్స్ తోటి ఒక ప్లాన్ గీసినట్లయితే అది మీకు మంచి శుభ ఫలితాలు కలిగించి, వాస్తు అంటే ఇంత గొప్పగా మన జీవితాన్ని ఇంపాక్ట్ చేస్తుందా, ఇంత సక్సెస్ని ఇస్తుందా, ఇంత జూమ్నెస్ని ఇస్తుందా అనేది మీరు వాస్తుల్లో ఉన్నప్పుడు మీకు తెలుస్తుంది.